నవరాత్రులు వెళ్ళేలోపు యాలకులతో ఇలా చేస్తే చాలు, మీ తలరాత మారిపోతుంది, మీకు అదృష్టం పడుతుంది, ధనం దూసుకొస్తుంది. అలానే కాకుండా ఎంత పెద్ద సమస్య అయినా సరే తీరిపోతుంది. మానవుడి యొక్క తలరాతను మార్చే శక్తి కలిగిన యాలకుల పరిహారం అత్యంత పవిత్రమైనది. కాబట్టి ఏంటంటే ఈ నవరాత్రులు అంటే మనకు అక్టోబర్ 12 వరకు అండి, అంటే ఆ లోపు మీరు ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. మీకు ఎంత పెద్ద కష్టం ఉన్నా సరే తీరిపోతుంది. అలానే కాకుండా ఎలాంటి కోరిక ఉన్నా సరేనండి తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. యాలకులు ఏంటంటే కనుక దేవతలు చాలా ఇష్టపడుతూ ఉంటారు. యాలకులతో మనం ఏది చేసినా సరేనండి బాగా మనకు కలిసి వస్తుందని చెప్పొచ్చు. నార్మల్గా యాలకులు అందరి ఇళ్లలో ఉంటాయి కాబట్టి దీనికి పెద్దగా మనం ఇబ్బంది పడాల్సిన పనే లేదు. అలానే కాకుండా ఏంటంటే పెద్దగా ధనాన్ని ఖర్చు పెట్టి పరిహారం చేసుకోవాల్సిన అవసరం లేదు. కేవలం ఈ పరిహారానికి మనం ఇప్పుడు చెప్పే పరిహారానికి ఏంటంటే కనుక 9 యాలక్కాయలు కావాలి. అలా 9 యాలకులను తీసుకొని కనుక మీరు ఈ పరిహారం చేసుకుంటే మీ పెద్ద కోరిక ఏదైతే ఉంటుందో అది తీరటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే ఆ కోరికకు సంబంధించి మీరు ఏంటంటే 48 గంటల్లో ఏదో ఒక రకంగా శుభవార్త కూడా వినగలుగుతారనమాట. అలా ఏంటంటే మీరు ఫలితాన్ని పొందవచ్చు. అసలు ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితం వస్తుంది అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక మనము నవరాత్రులను పరమ పవిత్రంగా భావిస్తూ ఉంటాము. అలానే కాకుండా నవరాత్రులు అంటే 9 రకాల నైవేద్యాలు, 9 రకాల అలంకరణలు, అలానే కాకుండా అమ్మవారికి నిష్ట నియమాలతో మనం పూజ చేసుకుంటూ ఉంటాం కదా. ఎందుకంటే పవిత్రమైన దినాలుగా మనం పరిగణించుకుంటూ ఉంటాం. కాబట్టి ఏంటంటే పరమ పవిత్రమైన ఈ రోజుల్లో యాలకులతో ఇలా చేసుకోవాలన్నమాట. నార్మల్గా ఏంటంటేనండి యాలకులు దేవతలు చాలా ఇష్టపడతారు. ముఖ్యంగా లక్ష్మీదేవికి చాలా ఇష్టం అన్నమాట. యాలకులతో పరిహారం చేస్తే ధనము వస్తుంది, సంపాదన పెరుగుతుంది, అనేక రకాల కోరికలు కూడా తీరటానికి అవకాశం ఉంటుందన్నమాట. మానవ జీవితంలో కోరికలు అనేవి అంటే చాలామందికి కూడా ఉంటూ ఉంటాయి. కానీ కొంతమందికి ఎంత ప్రయత్నించినా కానీ కోరికలు తీరవు కదా. అలాంటి వాళ్లను కోరికలు తీర్చుకోవటానికి వారి యొక్క కోరికను ఖచ్చితంగా అంటే సిద్ధింపబడేలాగా చేయటానికి యాలకులు ఉపయోగపడతాయన్నమాట. మీకు ఇప్పుడు పెద్ద కోరిక ఉందండి, అది తీరటం లేదు, చాలా బాధపడిపోతున్నామండి, మేము దేవుడికి ఎంత మొక్కినా కానీ మా కోరిక అయితే తీరటం లేదు, ఎందుకు తీరటం లేదు మాకు తెలియటం లేదు అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు చిన్న పరిహారం ఇదే రోజు చెయ్యండి, ఇదే సమయానికి చెయ్యండి అంటూ ఏమీ లేదంటూ, నియమం అంటూ ఏమీ లేదు. కానీ మీరు ఏ రోజు చేసుకున్నా కానీ ఖచ్చితంగా తలస్నానం చేసేసి చెయ్యాలి. ఇది గుళ్ళో మాత్రమే చేసుకోవాలి. అంటే ఇంటి దగ్గర చేసేసుకుని గుళ్ళో వదిలేస్తే సరిపోతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. చాలామందికి ఏముంటుందండి, లైఫ్లో సెట్ అవ్వాలి అంటే సెటిల్ అయిపోవాలి. అలానే కాకుండా ఏంటంటే మంచి ఉద్యోగం రావాలి. ఏ ఉద్యోగమైనా పర్వాలేదు, కానీ ఆ ఉద్యోగం మాకు తగ్గట్టు వస్తే బాగుంటుంది అని మనం కోరుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు మీరు ఏంటంటే కనుకనండి ఈ యొక్క పరిహారాన్ని ప్రయత్నించండి. తప్పకుండా మీకు ఎంతైతే స్తోమత ఉంటుందో అంతలో మీకు జీతం కావచ్చు, ఉద్యోగం కావచ్చు వచ్చే అవకాశం అయితే తప్పక జరుగుతుందన్నమాట. ఇలా మీరు ఏం చేయండి అంటే కనుక స్నానం చేసుకోండి. స్నానం చేసిన తర్వాత 9 యాలకులు అనేది తీసుకోండి. తీసేసుకున్న తర్వాత ఏంటంటే ఒక చిన్న వస్త్రం తీసుకోండి. వస్త్రంలోనైనా సరే పెట్టొచ్చు, లేదంటే కనుక ఒక తెల్లని పేపర్ తీసుకుని దానిపైన ఎలాంటి గీతలు రాతలు లేని పేపర్ తీసుకుని దాంట్లో కూడా మీరు పెట్టేసి ఆ తర్వాత ఏంటంటే దాన్ని చిన్న అంటే పొట్లం కట్టేసి మీరు చేతిలో పట్టుకొని సంకల్పం చెప్పండి. చెప్పేసిన తర్వాత ఏం చేయండి అంటే కనుకనండి, దగ్గరలో ఉండే ఆలయాలు ఉంటాయి కదండి, ఏ ఆలయమైనా పర్వాలేదు, కానీ అమ్మవారి ఆలయం అయితే చాలా మంచిదనమాట, చాలా మంచి ఫలితం వస్తుంది. ఒకవేళ అలా లేని పక్షాన కూడా మీకు దగ్గరలో ఉండే ఆలయాలు ఏవైనా పర్వాలేదు. ఆ ఆలయంలో ఏంటంటే కనుక యాలకులు కట్టిన మనము అంటే పొట్లం కట్టుకున్నది కావచ్చు, మూట కట్టింది కావచ్చు, ఏదైనా కావచ్చు, సంకల్పం చెప్పేసుకుని ఏంటంటే కనుక అక్కడ వదిలేసి రావాలన్నమాట. అలా రావటం వల్ల ఏంటంటే కనుక దేవుడి సన్నిధిలో మనం వదిలేసాం కాబట్టి మనం ఏ కోరిక అయితే చెప్పుకొని ఇది వదిలేసామో అలా మన కోరిక తీరటానికి అవకాశం ఉంటుంది. మీరు వదిలేసి వచ్చిన తర్వాత దాన్ని ఎవ్వరు విప్పతీసినా మనకు అవసరం లేదు, కానీ మనం పెట్టేసి వచ్చేయాలన్నమాట. ఇలా రావటం వల్ల మన కోరిక దైవానుగ్రహంతో తీరిపోవటానికి అవకాశం ఉంటుంది. 48 గంటల్లో ఆ కోరిక సంబంధించి ఏదో ఒక వార్త వినే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి విధంగా ఆచరించండి, చక్కగా ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఏంటంటే ఈ నవరాత్రుల్లో తప్పకుండా యాలకులతో పరిహారం చేస్తే మాత్రం మీ కోరిక ఎలాంటిదైనా సరే, అంటే ఒక ఉద్యోగమనే కాదు, వివాహం గురించి చేసుకోండి, ఉద్యోగం గురించి చేసుకోండి, వృత్తి గురించి చేయండి, వ్యాపారం గురించి చేయండి, లైఫ్లో సెట్ అవ్వాలనేసి కూడా చేసుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఇల్లు కొనాలని కూడా చేసుకోవచ్చు. ఇంకా మీ ఇష్టం అన్నమాట. మీకు ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరిక మిత్తం మీరేంటంటే పరిహారం చేయొచ్చు. అలా చేస్తే మీ తలరాత అయితే ఖచ్చితంగా మారిపోతుంది. భగవంతుడి యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా మీకు ఉంటాయి. యాలకుల యొక్క అనుగ్రహం కూడా మనకు కలుగుతుంది. యాలకులు సుగంధ ద్రవ్యాల్లో ఒకటిగా భావిస్తారు. యాలకులతో చేసే పరిహారం ఎటువంటిదైనా సరే తప్పకుండా ఫలిస్తుందని కూడా నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఏంటంటే యాలకులకు శాస్త్రంలో అంత ప్రాధాన్యత ఇస్తారనమాట. దేవతలు చాలా ఎక్కువగా ఎందుకు ఇష్టపడతారంటే కనుక ఇది సుగంధ ద్రవ్యంలో ఒకటి కదండి, అంటే సువాసనను కలిగి ఉంటుంది యాలక్కాయ. కాబట్టి ఏంటంటే యాలకులను అమ్మవారు ఎక్కువగా ఇష్టపడడం జరుగుతుందనమాట. లక్ష్మీదేవికి అయితే యాలకులు చాలా ఇష్టం అండి. ఈ నవరాత్రుల్లో అలానే కాకుండా మనం దీపం పెట్టేటప్పుడు కూడా ఒక యాలక్కాయని వేసేసి దీపం పెట్టుకుంటే మనకు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. భోగ భాగ్యాలతో మనం తులతూగుతూ ఉంటాము. సంవత్సరం అంతా కూడా ఏంటంటే మన తలరాతను మనమే మార్చుకున్న వారం అవుతాము. ఒక్క దీపం పెట్టడం వల్ల కూడా మన జీవితం అంతలా మారిపోతుంది. అలానే కాకుండా మనం చెప్పిన యాలకుల పరిహారం కూడా బ్రహ్మాండంగా పనిచేసి మంచి శుభ ఫలితాలను కూడా ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ప్రయత్నించండి, ప్రయత్నించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కోరికలన్నిటిని కూడా తీర్చుకోండి. గుర్తుపెట్టుకోండి, ఒకసారికి ఒక కోరిక మాత్రమే చెప్పుకోవాలి. ఇలా మీరేంటంటే కనుక అన్ని రోజుల్లో అన్ని కోరికలు చెప్పుకొని అలా పరిహారాలు చేయకండి. ముఖ్యంగా ఏంటంటే కనుక ఏదో ఒక మంచి రోజు చూసుకోండి, చూసుకుని తలస్నానం చేసుకుని 9 యాలకలను తీసుకుని మూట కట్టి ఆ తర్వాత ఏంటంటే కనుక మీ కోరిక చెప్పుకోండి. మీరు చెప్పే కోరిక ఏంటంటే కనుకనండి, ఒక వ్యక్తి మన ముందు నించుంటే మనం ఎలా మాట్లాడతాం అలా మాట్లాడి కోరిక చెప్పుకొని ఆ తర్వాత వాటిని తీసుకెళ్ళి దైవాన అంటే సన్నిధులు ఎక్కడైనా సరే దేవుడి యొక్క గుడిలో వదిలేసి రావాలి. అది ఏ గుడైనా పర్వాలేదు, అమ్మవారి గుడి అయితే ఎక్కువగా ఫలితాలు వస్తాయి. ఇంకా ఏ గుడైనా మనకు ఫలితాలు వస్తాయి, ఎందుకంటే దేవుడు దేవుడే కదా, మనకు అనుగ్రహిస్తాడు కదా. కాబట్టి ఇలా మీరేంటంటే ఒక కోరిక మాత్రమే చెప్పుకోండి. మీకు ఏదైతే ఇంపార్టెంట్ అనిపిస్తుందో, ఏ కోరిక అయితే తీరాలనుకుంటున్నారో అలాంటి కోరికను చెప్పుకొని మీరు చక్కగా వదిలేసి వస్తే సరిపోతుందన్నమాట. మంచి ఫలితాలను అయితే మీరు చూడగలుగుతారు. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుకనండి, యాలకుల మాల మనందరికీ తెలిసింది కదా, యాలకుల దండ అంటాం, యాలకుల మాల అంటాం, ఇలా రకరకాలుగా పిలుచుకుంటూ ఉంటాం. మానవ జీవితంలో ఎప్పుడైతే ధన సంపాదన ఆగిపోతుందో, అలానే కాకుండా ఏంటంటే మానవుడికి డబ్బు రాక ఇబ్బంది పడే సిచ్యువేషన్ కావచ్చు. అలానే కాకుండా ఏంటంటే ఎంత సంపాదించినా కానీ చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలక ఇబ్బంది పడేవారు కావచ్చు. అలాగే వచ్చేసి ఏంటంటే ధన ద్వారాలు మూసుకుపోయి బాధపడేవారు కూడా కావచ్చు కదా, చాలా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ నవరాత్రుల్లో 21 యాలకాయలను తీసుకొని చక్కగా ఇప్పుడు చెప్పే విధంగా చేసేసుకోండి, సరిపోతుంది. దీనికి 21 యాలకాయలు కావాలి. ఈ పరిహారానికి శాస్త్రాల్లో చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఇదేంటంటే కనుక సంపదను పెంచుతుంది, అనేక రకాల సమస్యల నుంచి మనల్ని బయటపడేస్తుంది, మనకు కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా తెచ్చిపెడుతుంది యాలకుల మాల అనమాట. ఇది మనం ఏంటంటేనండి చక్కగా మన ఇంట్లో ఉండే దేవుడి పటాలు అంటే లక్ష్మీదేవికి మీరు యాలకుల మాలను సమర్పించిన సరిపోతుందన్నమాట. అంటే నార్మల్గా మనం ఏంటంటే ఆ అమ్మవారి యొక్క అలంకరణ ఉంటుంది కదండి, ఆ రోజు యాలకుల మాలను చేసేసుకోండి, మీకు అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. అలానే కాకుండా మీకు మంచి ఫలితం కూడా వస్తుంది. ఒకవేళ అలా కుదరని పక్షాన ఏంటంటే ఈ 9 రోజుల్లో ఏదో ఒక రోజైనా సరే మీరు, అంటే మనకు ఆల్రెడీ 2 రోజులు అయిపోయాయి కదండి, ఈ యొక్క 7 రోజుల్లో ఏ రోజైనా సరే అమ్మవారికి ఇలా యాలకుల మాలను అయితే సమర్పించండి, సరిపోతుందన్నమాట. యాలకుల మాలను మనం గుచ్చేటప్పుడు కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించాలండి. కొన్ని నిష్ట నియమాలను ఆచరించుకుంటే సరిపోతుందన్నమాట. ఏం చేయాలంటే యాలకులు కొంచెం నీట్గా ఉండేవి చూసుకోవాలి. ఎంత పచ్చగా యాలకులు ఉంటాయో మనం చేసే పరిహారానికి అంత చక్కటి ఫలితం వస్తుందన్నమాట. అలానే కాకుండా అంత మంచి ఫలితం మనం పొందే అవకాశం కూడా ఉంటుందని మనకు పండితులు చెబుతున్నారు. ఇలా యాలకులను తీసేసుకున్న తర్వాత 21 యాలకులు తీసుకోండి. తీసేసుకుని పసుపు రంగు దారానికి గుచ్చండి. చాలామంది కూడా ఏంటంటే తెలుపు రంగు, ఎరుపు రంగు ఇలా గుచ్చుతూ ఉంటారు. అలా గుచ్చకూడదు, పసుపు రంగు దారమే తీసుకోవాలి. పరిహారానికి కావచ్చు, అమ్మవారికి సమర్పించేది కావచ్చు, తెలుపు కంటే పసుపు వాడితే చాలా మంచిదనమాట. అమ్మవారు అంటే పసుపు అంటే తాడును చాలా ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి పసుపు దారం అయితే చాలా మంచిది. అది తీసుకుని గుచ్చండి. ఎక్కడ కూడా యాలకులు పుచ్చు కానీ అలానే కాకుండా కొంచెం విరిగి కానీ ఉండకూడదు. అలా ఉంటే ఏమవుతుందంటే కనుక మనం చేసిన పరిహారానికి పెద్దగా ఫలితం అయితే రాదనమాట. ఇలా 21 యాలకులను తీసేసుకుని దాన్ని ఏంటంటే దండలాగా గుచ్చండి సూది సహాయంతో. గుచ్చేసిన తర్వాత ఏంటంటే కనుకనండి మీరు అమ్మవారికి సమర్పించండి. ఇలా సమర్పించడం వల్ల ఏం జరుగుతుందంటే కనుక ధనానికి ఎప్పుడు కూడా లోటు రాదు. ఎవరైతే మేము అంటే జీరోగా మిగిలిపోయాము, మా లైఫ్లో మాకు అసలు ధనమే లేదనుకునేవారు హీరోగా మారే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అంటే అంత కోట్ల డబ్బు అయితే వచ్చి పడదండి, ఎంతో కొంత మన స్తోమతకు తగ్గట్టు అయితే ఖచ్చితంగా డబ్బు అనేది ప్రాప్తం కలుగుతుందన్నమాట. అలా ప్రాప్తింపబడేలాగా చేసుకోవడానికి యాలకుల మాల చక్కగా ఉపయోగపడుతుంది. ఒక్క యాలకుల మాల అమ్మవారికి సమర్పిస్తే చాలండి, సంవత్సరం పొడుగునా కూడా మనకు అఖండ రాజయోగం కలుగుతుందన్నమాట. అష్ట ఐశ్వర్యాలను మనము సిద్ధింపబడేలాగా చేసుకోవటానికి కూడా ఉపయోగపడుతుంది. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే అంటే పెద్ద సమస్యను తొలగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే అష్ట ఐశ్వర్యాలను కలిగించుకోండి. ఈ నవరాత్రులు పరమ పవిత్రమైనవి కాబట్టి ఈ రోజుల్లో చేసుకుంటే మాత్రం బ్రహ్మాండమైన ఫలితాలతో మీ జీవితం అనేది తప్పక మారిపోతుంది, మీకు మంచి జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పొచ్చు. ఈ రెండు పరిహారాలు బ్రహ్మాండంగా సిద్ధిస్తాయి, చాలా అద్భుతంగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా చేసేసుకోండి, సరిపోతుందన్నమాట.
ఇలా చేసుకోవటం వల్ల ఏంటంటే మంచి జరుగుతుందండి, చెడు అనేది జరగదు. ఎందుకంటే యాలకులకు నార్మల్గానే శక్తి అధికంగా ఉంటుంది, ఇవి చాలా శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి వీటి ద్వారా మనకైతే చక్కటి మేలుతో పాటు మనకు అన్నీ కూడా ఇంకా చక్కబెట్టుకునే అవకాశం కూడా కలుగుతుందన్నమాట. కోరికల్ని తీర్చేసుకోవచ్చు, పెద్ద సమస్యల నుంచి బయటపడవచ్చు, ధన ద్వారాలను తెరిపించుకోవచ్చు, ధనం వచ్చేలాగా చేసుకోవచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి మూసుకుపోయిన ధన ద్వారాలను కూడా తెచ్చుకునేలాగా చేయటానికి యాలకుల మాల అయితే ఉపయోగపడుతుంది. అందుకే మార్వాడిలో యాలకుల మాల ఖచ్చితంగా ఏంటంటేనండి నెలలో ఒక్కసారైనా సరే లక్ష్మీదేవికి సమర్పిస్తారు, సంకల్పం చెప్పుకుంటూ ఉంటారు. అలా చేయటం వల్ల ఏంటంటే ధనం చక్కగా మన దగ్గరికి వస్తుందని, ధనానికి ఎప్పుడు కూడా లోటు రాదని భావించుకుని పరిహారం చేయటం జరుగుతుందని కూడా మనకు సిద్ధశాస్త్రంలో వివరంగా చెప్పడం జరుగుతుందన్నమాట. మనం కూడా చేసుకోవడం వల్ల మన తలరాతలే మారిపోతాయన్నమాట. అంటే నార్మల్గా ఏంటంటే చాలా వరకు కూడా అండి మనకు కష్టాలు, మానవ జీవితంలో బాధలు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ మార్చుకునే శక్తి యాలకుల మాలకు మాత్రమే ఉంటుంది. యాలకుల మాల ఏంటంటే కేవలం ధనం కోసమే అంటే అమ్మవారికి సమర్పించాలని కాదు, దేనికోసమైనా సరే సమర్పించుకోవచ్చు. అంటే మనకు శరీరం సహకరించక మనం ఎన్నో రకాల జబ్బులతో బాధపడేటప్పుడు కూడా మనం సంకల్పం చెప్పుకొని మన ఆరోగ్యం అంటే కుదుట పడిన తర్వాత యాలకుల మాలను అమ్మవారికి సమర్పించవచ్చు. లేదంటే కనుక మనం ఏదైనా చక్కటి ఇల్లు కొనాలనుకుంటే ఆ ఇల్లు కొన్న తర్వాత యాలకుల మాలను కూడా అమ్మవారికి సమర్పించవచ్చు, లేదంటే ముందు కూడా సమర్పించవచ్చు. ఇలా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఎలా సమర్పించినా కానీ ఫలితాలు అయితే ఖచ్చితంగా వస్తాయి. ఆ ఫలితాలను చూసేసి మీరు ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుందన్నమాట. ఇలా ఈ నవరాత్రుల్లో ఖచ్చితంగా చేసేసుకోండి, మంచి ఫలితాలను పొందండి. అలానే కాకుండా మీ జీవితాన్ని మార్చుకోండి. ఇవన్నీ కూడా ఏంటంటే శాస్త్రాల్లో చెప్పబడ్డవి, అత్యంత శక్తివంతమైనవి. నార్మల్గా ఏంటంటే కనుక ఈ దసరా నవరాత్రుల్లో ఆచరిస్తూ ఉంటారని కూడా మనకు సిద్ధశాస్త్రంలో వివరంగా చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే ఇలా మనం చేసుకోవడం వల్ల మనకు మంచి మేలు జరుగుతుంది. నార్మల్గా ఏంటంటేనండి చాలామంది కూడా ఏం చేస్తారంటే కనుక 5 యాలకులను తీసేసుకుని పటం ముందు పెట్టుకుని పూజించుకుని ఆ తర్వాత వాటిని తీసేసి జేబుల్లో అంటే బీరువాలో పెట్టుకుంటూ ఉంటారు. ఇలా పెడితే కూడా డబ్బు స్థిరంగా ఉంటుందని కూడా చాలామంది నమ్ముతూ ఉంటారు. కాబట్టి ఇలా కూడా పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే అందరికీ యాలకులు గుచ్చి మాల చేసేంత సమయం ఉండదు కదా, అలాంటి వాళ్ళు ఈ విధంగా ఆచరిస్తారని చెప్పడం జరుగుతుందన్నమాట. మీకు ఒకవేళ వీలుంటే మాత్రం ఖచ్చితంగా అండి యాలకుల మాలను సమర్పించేసి మీ పెద్ద కోరిక ఏదైనా సరే, మీకుండే పెద్ద ఇబ్బంది అయినా సరే, సమస్య అయినా సరే, ఏదైనా సరే అమ్మవారికి చెప్పుకోండి, తప్పకుండా తీరిపోయి మీ తలరాత ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మారిపోతుంది. మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అలానే కాకుండా ఎనలేని సంపద మీ సొంతం అవుతుంది. అలానే మీ యొక్క అదృష్టాన్ని కాపడం ఎవ్వరి తరం కాదని మనకు శాస్త్రమే చెబుతుంది. కాబట్టి ప్రయత్నించండి. ప్రయత్నించడం వల్ల అయితే ఫలితాలు బాగా వస్తాయని కూడా మనం చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా మనకు తిరుగుండదు.